ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్స్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసుకుందాం. దానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వెన్న లేదా నెయ్యిని వేసుకోవాలి. ఇందులో నేనైతే నెయ్యిని వాడుతున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలి. ఫ్రెష్ పెరుగు లేదంటే ప్యాకెట్ పెరుగైనా సరిపోతుంది. గట్టిగా ఉండే పెరుగుని తీసుకోండి. ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకొని కుక్ చేసుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఈ మరుగుతున్నప్పుడు వాటర్ వాటర్గా ముక్కలు ముక్కలుగా అవుతుంది. ఈ వాటర్ అంతా పోయి చిక్కుపడేంత వరకు మనం అలాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుకి అరకప్పు పంచదార వేసుకొని ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇది చిక్కపడుతుంది కదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో అలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు మిశ్రమం దగ్గర పడుతుంది కాబట్టి అలా కలుపుతూ అడుగు అంటకన్నా చూసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా చిక్కుపడేంత వరకు కలుపుకోవాలి. పంచదార కరిగి క్యారమెల్ కలర్ వస్తుంది కదండి, అంతవరకు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి కానీ బటర్ కానీ రాసుకొని ఈ మిశ్రమాన్ని వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారకన్నా అంటే గోరువెచ్చగా ఉండేటప్పుడే చేతికి తడి చేసుకుంటూ ఈ విధంగా మనం తీసుకొని నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. లేదంటే చాక్లెట్ మౌల్డ్స్ ఉంటే అందులోనైనా వేసుకొని చేసుకోవచ్చు. వీటిని ఆరిన తర్వాత ప్యాక్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్స్ గట్టిగా ఉండవు, అలా అని నోట్లో పెట్టగానే కరిగిపోవు. చప్పరిస్తుంటే పంటి కింద తగులుతూ నెయ్యి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.